అందరికీ నమస్కారం. గత తెలుగుదేశం ప్రభుత్వంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద గ్రామాలలో మౌలిక వసతుల ఏర్పాటు విషయం కావచ్చు, అదేవిధంగా నీరు చెట్టు కార్యక్రమం కావచ్చు, ఎన్నో వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు వెచ్చించి గుత్తేదారులు పనులు చేయడం జరిగింది. కానీ 2019 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గత తెలుగుదేశం ప్రభుత్వంలో చేసినటువంటి పనులు, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద చేసినటువంటి నీరు చెట్టు కార్యక్రమ పనులు కానీ, లేదా మౌలిక వసతులకు సంబంధించినటువంటి పనులకు సంబంధించినటువంటి వేల కోట్ల రూపాయల బిల్లులన్నింటినీ కూడా పెండింగ్లో పెట్టి గుత్తేదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అనేక ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. అప్పులు చేసి పనులు చేయించి బిల్లులు రాక తెచ్చిన అప్పులకు వడ్డీలు కట్టుకునేటువంటి పరిస్థితులు లేక కోర్టు న్యాయస్థానాన్ని ఆశ్రయించి ప్రభుత్వం దిగి రాకపోవడంతో అప్పులు చెల్లించలేని పరిస్థితుల్లో, భార్య పిల్లలను చదివించుకోలేని పరిస్థితుల్లో, ఆడబిడ్డల పెళ్లిళ్ళు చేయలేని పరిస్థితుల్లో ఎంతో మంది గుత్తేదారులు ఆత్మహత్యలు చేసుకుని చనిపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు గుత్తేదారులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులు అని చెప్పేసి వారికి రాజకీయ రంగు పూసి వారికి బిల్లులు చెల్లించకుండా రాజకీయ కక్ష సాధింపులతో వ్యవహరించడం జరిగింది. 2024 ఎన్నికల్లో రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో మరోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు నీరు చెట్టు కార్యక్రమం ద్వారా కావచ్చు, మౌలిక వసతుల కల్పనల విషయంలో కావచ్చు, పనులు చేసినటువంటి గుత్తేదారులకు వైసీపీ ప్రభుత్వం పెండింగ్లో ఉంచినటువంటి బిల్లులను నిన్నటి దినం 259 కోట్ల రూపాయలు విడుదల చేసి గుత్తేదారులకు ఉపశమనం కలిగిస్తూ వారికి సహాయం చేస్తూ వారికి అండగా నిలబడేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. అందుకు ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారికి నీరు చెట్టు కార్యక్రమం ద్వారా కావచ్చు, మౌలిక వసతుల కల్పన ద్వారా కావచ్చు, పనులు చేసి బిల్లులు రాక ఆగిపోయి అనేక ఇబ్బందులకు గురవుతున్నటువంటి గుత్తేదారుల తరఫున ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము చేతులెత్తి నమస్కరిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. నా పేరు Daruru James, Kurnool parliament Telugu Desam party SCCL అధ్యక్షుడు. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.